అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్నా గుడ్ ఈవినింగ్. నా ఏడు ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఏ సాయిబ్ అన్నా, ఏం సంగతి? 5151 ఇప్పటికి నాలుగు సార్లు అప్లోడ్ చేసిన, దీన్ని అమ్మలేదు అనుకుంటున్నా. దీన్ని అమ్మేసినా కూడా చెప్పిన, మా బామర్దికి ఇచ్చిన చెప్పిన. ఈ కార్ని మా బామర్దికి 90,000, 90,000కు, అక్షరాల 90,000కు మనం ఇచ్చేసినాం. But 2011, 2026 third month వరకు, ఇంకా 5 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, AC, మొత్తం టోటల్ పర్ఫెక్ట్. ఇంత తక్కువ లేయడం అనేది అసలు మిరాకిల్, ఎక్కడ లేదు. మనం ఇస్తాం, మీకు కూడా ఇద్దామని చెప్పి దగ్గర దగ్గర నేను టూ త్రీ టైమ్స్ అప్లోడ్ చేసినాం. 99,500 ఒకసారి, 98,500, 97,500, 96,500 కూడా నాలుగు సార్లు అప్లోడ్ చేసినాం. బట్ ఏంటంటే ఓకే, మా బామర్దికి ఏంటంటే ఆయనకు పిల్లలు, ఆయనకు ఫ్యామిలీ, ఆయన కావాలనుకున్నాడు, వచ్చిండు. చూసిగా ఈరోజు పోలీస్, యాక్చువల్ ఆయన డిపార్ట్మెంట్ స్టిక్కర్ కూడా వేయించుకుండు. మొత్తం బండి మొత్తం వాటర్ వాష్ చేయించుకుండు. ఈరోజు వాటర్ వాష్ చేయించినాం. దానికి స్టెప్ని గిప్ని ఆల్ మొత్తం దగ్గరుండి. ఇవాళ సండే కాబట్టి, యాక్చువల్ నాకు ఉదయం కొంచెం ఫీవర్ కూడా, ఈరోజు కొంచెం ఫీవర్ అటాక్ అయింది. సర్ది, జ్వరం ఇవన్నీ ఉన్నా కూడా ఉదయం మీకు మూడు వీడియోలు పెట్టినా. ఇవాళ ఈ కార్ని వాటర్ వాష్ చేయించి, దీన్ని స్టిక్కరింగ్ చేయించి, స్టెప్ని లోపల మొత్తం మొత్తం చేపించి మరి మళ్ళీ బండి మనం పంపించేస్తున్నాం. బట్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి అందరు కార్లు ఇప్పాలని మన కోరిక ఉంటుంది. తక్కువ రేట్లో వాళ్ళకి కార్లు ఇప్పించాలి, వాళ్ళకి ఇచ్చారనేది. యాక్చువల్లీ మా బాబాది ఆల్టో ఉండే, అదే ఆల్టో కార్ని మనం రీసెంట్లీ కూడా తీసుకొచ్చి అమ్మేసినాం. అందులో సోలర్ ఫోటో పెడతా నేను. బట్ ఒకసారి మీ కార్ని లైవ్ చూపిస్తా. దీన్ని ఓన్లీ 90,000కి ఇచ్చేసినాం. ఇంకా 3 మంత్స్ ఉంది. 3 మంత్స్ అంటున్నా, 5 మంత్స్ ఉంది. 5 మంత్స్ తర్వాత రెన్యువల్ చేసుకోవాలి, 13,000 అవుతుంది. బట్ అంతే, ఇక ఏం లేదు. 11 మోడల్ మార్కెట్ ఈరోజు మనం యాక్చువల్లీ మార్కెట్లో 1,30,000, 1,40,000 పెడుతున్నాం. ఇదేంటంటే కొంచెం మొత్తం ఓకే ఉంది. చిన్న చిన్న మైనర్ పనులు ఉన్నాయి. మనం చెప్పినాక హెడ్, యాక్చువల్లీ హెడ్ వర్క్ అనుకున్నాం, అటువంటిది ఏమీ లేదు. అది ఏంటంటే కొంచెం వాటర్ లీకేజ్ వల్ల కొంచెం స్మోక్ వచ్చింది. మనం యాక్చువల్లీ హెడ్ గ్యాస్కెట్ ప్రాబ్లం అనుకొని మనం రేట్ అనేది యాక్చువల్లీ మార్కెట్ 1,20,000, 1,30,000 ఉంది. మనం అంత తక్కువలో మీకు 99,000కు, 95,000కి ఇద్దామని చెప్పినాం. ఎందుకంటే హెడ్ ప్రాబ్లం ఉందో లేదో కరెక్ట్ తెలియదు. ఒకవేళ ఉంటే చేయించుకోవాలి, లేకుంటే లేదు అన్నట్టు ముందే మీకు ఒక 10-15 వేలు డ్రాప్ చేసి మరి పెట్టినాం. యాక్చువల్లీ హెడ్ ప్రాబ్లం లేదు. ఎందుకంటే నేను ఖమ్మం పోయి వచ్చిన, మన వీడియో కూడా పెట్టిన, ఖమ్మం పోయిన వీడియో సూర్యాపేటకు వచ్చింది. టోటల్ ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. ఒక్కసారి కార్ని లైవ్ చూపిస్తా, ఎందుకంటే వీడియోలు అప్లోడ్ చేసే ఉన్నాయి. ఇవాళ నాకు కొంచెం సర్ది, ఫీవర్ ఉందన్న, చేయట్లేదు. రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తా. కార్ వీడియో అయితే ఒకసారి మీకు చూపిస్తా, ఓకేనా? చూడొచ్చు.
ముందు మాషా అల్లా మా ముస్లిమ్స్ది పోలీస్ అనే స్టిక్కర్ కూడా వేయించినాం. కార్ అయితే అసలు మీకు 99, 98, 97, 96 అనుకుంటే మీకు అంత తక్కువలో ఆఫర్ పెట్టినా కానీ మీరు నన్ను నమ్మలేదు. యాక్చువల్ అయితే మీరు యాక్చువల్ ఏమనుకున్నారంటే సరే ఏదో ప్రాబ్లం ఉంది అనుకున్నారు. మనం ఒకటన్నా నేనున్నా మీకు, నేను మీకు ఒక కార్ ఇస్తున్నా అంటే మనం అంత అడ్డగోలుగా అంత ఏం చేయమన్నా, ఎందుకంటే మన భరోసా నా భరోసా మీద మీకు బండి ఇస్తున్నా. కొత్త మ్యూజిక్ సిస్టమ్, సీటింగ్ చూసిర్రు ఎట్లుందో, ఓకేనా? అసలు బాడీ చూసిర్రు ఎట్లుంది, ఎంత ఒరిజినల్ చూసిర్రు, అసలు ఎంత ఒరిజినల్ ఉంది. పిల్లర్లు కాకున్నప్పుడు ఫస్ట్ పిల్లర్లు చూసుకోవాలి. యాక్చువల్ మా బాబాకి ఫస్ట్ ఆల్టో పిల్లర్లు పోయినాయి, ఎంత రస్ట్ వస్తుంది, ఎంత చేపించినాం. అంటే ఇది ఇంపార్టెంట్. ఇది చేపించడానికి దగ్గర 10,000, 5,000 అన్నాడు, 2,500 ఇచ్చి ఆల్టో చేయించినాం. అది డోర్లు పడిపోతున్నాయిగా. మనం ఏది ఇచ్చినా Saif Carsలో మీకు మంచి బండి ఇస్తాం అన్న. 4 పవర్ విండోస్ ఉన్నాయి, మంచి సీటింగ్ ఉంది, మంచి సస్పెన్షన్ ఉంది, మంచి టైర్స్ ఉన్నాయి. ఏదున్నా మీకు మంచి కార్లు ఇస్తామన్న Saif Carsలో. వెనక చూడొచ్చు, ఆఫియా, సయ్యద్, అయాన్, అద్నాన్, పోలీస్. నెంబర్ మాత్రం ఫ్యాన్సీ నెంబర్ 5151. చూసిరుగా, నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ ఉంది. ఓకే, యాక్చువల్లీ స్టెప్ని కూడా దీనికి లేదు. యాక్చువల్లీ ఈరోజు స్టెప్ని కూడా తీసుకొచ్చిన స్క్రాప్ షాప్ పోయి ఇవాళ కొంచెం యాక్చువల్లీ ఇవన్నీ పనులు ఉన్నాయి. ఏదున్నా మీకు ఫస్ట్ వీడియో పెట్టడం మాత్రం నా డ్యూటీ. యాక్చువల్లీ మార్నింగ్ నుంచి 3 కార్లు పెట్టినాం. ఇప్పుడు ఏంటంటే ఇక ఇదొకటి పర్సనల్ వీడియో చూసిగా, ఇది లెఫ్ట్ సైడ్ చూసిగా, టైర్లు గీర్లు మొత్తం ఓకే అన్న. 90,000కు మా బామ్మర్దికి అయితే ఇచ్చేసిన, 90,000. యాక్చువల్లీ మనం 95 పెట్టాం యూట్యూబ్లో, వస్తే మీకు ఇచ్చేదును. ఒకటి నాకు ఈ కార్ మీద ఒక 5,000 లాస్ అయినా కూడా ఒకటి మీతో నాకు మాట రావద్దు ఫ్యూచర్లో అని తక్కువ రేటు కార్ ఇచ్చేస్తున్నాం. కార్ అయితే చాలా బాగుంది. ఓకే, ఆయనకు కూడా నలుగురు పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ ఎటైనా పోవాలన్నా ఏమైనా చేయాలన్నా కూడా ఆయనకు కూడా ఫ్యూచర్లో మనల్ని తలుచుకుంటారు. ఓకేనా? ఓకే, ఈరోజు అయితే మనం కార్గా రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తాం. నాకు సర్ది, జ్వరం, ఫీవర్, కోల్డ్. ఓకేనా? ఇంకే సంగతి. బట్ ఓకే, మరి ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్, nice day, good evening.